అండి అందరికీ నమస్కారం. బియ్యపు పిండితో తెపాల చెక్క తెలంగాణ స్టైల్ అండి ఇది మాది. కొంచెం పచ్చెనగ పలుకులు, వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఆనియన్స్, కరివేపాకు, ఉప్పు, కారం. ఒక స్పూన్ అయితే పచ్చనిపప్పు వేసుకున్నాను, కొంచెం సాల్ట్, కొంచెం కారం, కరివేపాకు కొంచెం అంతా. ఆనియన్స్ అయితే ఒక రెండు గడ్డలు కోసి పెట్టుకున్నానండి, అవి మొత్తం వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు. ఇదంతా కూడా ఇది కలుపుకో కలుపుకుంటున్నానండి. ఇదంతా కూడా ఇలాగా వాటర్తో మొత్తం ఇలా మిక్స్ చేయాలండి. ఇలా మంచిగా ముద్దాలకు కలుపుకోవాలండి మనం చేత్తో. ఇలాగా ఇలా ముద్ద అయితే కలుపుకోవాలండి మనము. చూడండి చాలా చక్కగా వచ్చింది కదా. పది పదిహేను నిమిషాల్లో అయిపోతుందండి ఈ ప్రాసెస్ అంతా కూడా మనకి. మా ఇంట్లో అయితే ఫేమస్గా తింటారండి ఇది. ఇలా కళాయిలో అయితే కొంచెం అంతా ఆయిల్ వేసుకొని వచ్చానండి. ఈ ఆయిల్ మొత్తం కూడా ఇలా కళాయికి మొత్తం ఇలా ఇలా రాసుకుంటూ ఉండాలండి మొత్తం కూడా ఇలాగా. మనం ముందుగానే పెట్టుకున్న ఈ పిండి అయితే ఉంది కదండి, ఇదంతా కూడా దీంట్లో ఇలా నొక్కుకోవాలా. వీలైనంత పలసగా నొక్కుకోవాలండి ఇదంతా కూడా. బియ్యపిండితో చాలా బాగుంటుందండి ఇది. ఒక కప్పు బియ్యపిండి ఉంటే సరిపోతుంది మనకి ఇంట్లో. వీలైనంత పలసగా అయితే ఇలా ఒత్తుకోవాలండి మొత్తం కూడా మనం. ఇది సన్నటి సెగ మీద మనం కాల్చుకోవాలి దీన్ని. ఇలా గ్యాస్ మీద అయితే మనం పెట్టుకోవాలి. ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు అయితే ఇది కుక్ అవుతుంది. ఇలా కుక్ అయిపోయిందండి మనకైతే. చూసారా ఎంత ఈజీగా వచ్చిందో మనకి. బ్యాక్ సైడ్కి అయితే తిప్పేసుకున్నాను నేను. ఫైనల్గా అయితే మనకి రెడీ అయిపోయింది. ఫైనల్గా అయితే మనకి ఇలా రెడీ అయిపోయిందండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనకి ఎంతో టేస్టీ అయిన తెపాల చక్కెర రెడీ. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి.